గురువుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. గత వారం మూడు గ్రహాలు అనుకూలించినాయి, ఇప్పుడు నాలుగు గ్రహాలు. గ్రహ బలం క్రమంగా పెరుగుతోంది. దశమంలో రవి, తొమ్మిదిలో శుక్రుడు, తృతీయంలో కేతుచంద్రుడు. శ్రేష్టమైన శుభకాలం నడుస్తుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా కార్యసాధనలో సఫలీకృతులవుతారు. మీ ఆశయాలు మీకు క్రమంగా విజయాన్ని ఇస్తాయి. గత వైభవం లభిస్తుంది. ఆలోచనా సరళి ఉన్నతంగా ఉంటుంది. ఉద్యోగ వ్యవహారాల్లో శుభ ఫలితాలు ఉంటాయి. కృషికి తగిన ప్రతిఫలము, గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. అధికారులు ప్రశంసిస్తారు. అధికార లాభం సూచితం. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థికపరమైన పురోగతి లభిస్తుంది. ఆలోచన విధానం ద్వారా ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. వచ్చిన ధనాన్ని పొదుపు చేసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. కేవలం ఊహలకే పరిమితం కాకుండా ఆ ఊహల్లో ఉన్నటువంటి విజ్ఞానాన్ని బుద్ధిబలంతో, ప్రతిభతో ఆచరణలోకి తీసుకోవాలి. మీకున్న బుద్ధిబలంతో, విజ్ఞానవంతమైన ప్రతిభతో కృషి చేసి కొత్త మార్గాలను అన్వేషించి అందులో లాభాలని గడించాలి. ప్రస్తుత కాలం అనుకూలంగా ఉంది. ప్రస్తుత కాలమాన పరిస్థితులకు తగ్గట్టుగా అభివృద్ధిని సాధించండి. మీ పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. సకాలంలో జాగ్రత్తగా బాధ్యతలను పూర్తి చేయండి. వ్యాపారంలో మనోబలంతో పనులు ప్రారంభించండి. ఆటంకాలు వాటంతటవే తొలగిపోతాయి.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏ ఏ స్తోత్రాలు పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
కర్కాటక రాశి వారి ఇష్టదైవాన్ని ధ్యానించడం మంచిది.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించవచ్చు?
మంచి శుభ ఫలితాలున్నాయి. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.